హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేయబోతున్నా.
నేను ఫిష్ పులుసు చేయబోతున్నా.
ఎలానో ఒక్క చేపతోటే ఎలానో చేస్తామో చూడండి. సో ఫస్ట్గా మనం నీట్గా కడిగి పెట్టుకోవాలి.
తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి.
మనం ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. మెజర్మెంట్స్ ఉండాలి మనకి.
మనం ఇప్పుడు
ఇప్పుడు మనం బాగా వేసుకోవాలి. 2 పావు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి అన్నా. సో ఇది బాగా మిక్స్ అంటే పట్టినట్టు
ఇంకా కలుపుకుంటే మనకి మంచి మంచి tasty tasty fish curry, fishfry ready అవుతుంది. సో
2 స్పూన్ల కారానికి 1 స్పూను ఉప్పు సరిపోతుంది.
అక్క చెప్పిన విధంగా ఇంకొక స్పూన్ ఉప్పు వేసేసుకుందాం. నెక్స్ట్ ధనియాల పొడి వేసుకుందాం. ఇక్కడ మంచిగా మనం ఇంట్లోనే చేసుకున్న ధనియాల పొడి ఒక స్పూన్,
ఇలా బట్టి ఇచ్చాను.
ఒక్క స్పూన్.
పించ్ ఆఫ్ పసుపు వేసుకున్నాం మనం. సో ఒక సైడ్ ఫ్రై అయితే ఫస్ట్.
సో ఒక ప్యాన్ తీసేసుకుందాం.
మనమైతే చిన్న మంట వేద్దాం.
నెక్స్ట్ ఒక స్పూన్ ఆయిల్.
మనందరం ఒక స్పూన్ ఆయిల్,
2 స్పూన్స్ ఆయిల్. తర్వాత పోపు గింజలు వేసుకుందాం.
తర్వాత మనం బాగా అంటే ఇలా అయిపోయినట్టే కొన్ని ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని ఉన్నాయి కదా, మనం ఇలా వేసుకోపోతున్నాం.
పసుపు వేద్దాం. నేను పసుపు వేసేసుకుంటున్నా.
వేసుకున్నాం.
మనం నెక్స్ట్ ఆనియన్స్ వేసేసుకోవాలి. బాగా ఫ్రై కావాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. మెల్లమెల్లగా వేసుకుంటే అవి ఫ్రై అవుతూ ఉంటుంది.
మనం ఇలా అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుకున్న
నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్
salt వేసుకుంటాం.
ఒక స్పూన్ చాలు.
పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం బాగా కలుపుకోవాలి.
వీడియోలో చెప్పినట్టు చిటికెడు
పించ్ ఆఫ్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం బాగా మిక్స్
చేసుకొని తర్వాత మూత పెట్టేయాలి.
నాకు బ్రౌన్ కలర్ వచ్చిందన్నమాట.
మనకి 5
బ్రౌన్ వచ్చిన తర్వాత మనము మనం పసుపు వేసుకున్నాం లైట్గా.
మనం మూత పెట్టేయాలి, ఎందుకంటే మనకి ఇంకా చాలా లేట్ అవుతుంది గోల్డెన్ బ్రౌన్ రావడానికి.
నాదైతే వచ్చేసింది. ఫిష్ వేసి అలాగే వేసేద్దాం.
వావ్, సో కళ్ళు ఫిష్ కన్ను, ఫిష్ తింటే మనకి మంచి కళ్ళు వస్తాయి అన్నమాట. I mean మంచి పని చేస్తాయి.
చేయగలుగుతున్నాం. ఇలా అన్ని తిప్పుకొని పెట్టుకోవాలి దీంతో. సో వావ్.
సో మనం చూసేద్దాం.
See how nice. కన్ను.
సో వావ్, మనమైతే కలిపేద్దాం.
చేస్తే ఆ కూర అయిపోతే. సో ఈ మూత పెట్టాం.
సో మనం ఇలా ఆనియన్స్ అన్ని పక్కకు అనుకోవాలి, ఎందుకంటే ఫిషెస్ తిద్దాం.
దగ్గర పట్టుకో. కూర చూద్దాం ఎంత ఇలా అయిందో. Wow, it's coming.
So మనది ఎమ్మటే అయిపోయింది, మనం తిప్పేద్దాం మళ్ళీ.
మనం ఇప్పుడు పులుసు అయిపోతున్నాం.
అన్నీ తిప్పేద్దాం. వావ్, చూడండి ఇది అప్పుడే అయిపోయింది కూడా. ఇంకొంచెం సేపు అయితే మనకి నోరు ఊరించింది chicken fry, sorry fishfry.
So ఇలా మనం
చాలా మంచిగా అన్నీ వచ్చాయి. కింద వ్యూ ఎంత బాగుందో
చూడండి.
ఓ వావ్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఒక డిజైన్ వచ్చింది.
పులుసు తయారు చేసుకోవాలి. సో నేనైతే పులుసు తయారు చేస్తున్నా. సో అలా వేసేద్దాం. Let's start. Wow. So మా కూర అయిందో లేదో చూసేద్దాం. వావ్,
వావ్, సూపర్ ఉంది కదా. మనం టేస్ట్ చేద్దాం తర్వాత చేసుకొని.
స్పూన్స్ ధనియాల పొడి వేసుకోపోతున్నాం.
సో నా ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ ఆయిల్ వచ్చేసింది బయటికి.
కొబ్బరి పొడి.
మనం కూడా ధనియాల పొడి వేసుకుందాం.
జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి.
ఇంకా ధనియాల పొడి వేసేసుకుందాం. ఇక్కడ లైట్ లైట్గా వేసేసుకుందాం కొబ్బరి.
ముక్కలు అన్నీ టర్న్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఇలా ఫిష్ ఫ్రై రెడీ అవుతుంది.
మనం మూత తీసి చూద్దాం. సూపర్ స్మెల్ వస్తుంది. వావ్, నాకైతే తినబుద్ధి అవుతుంది. మీకు కూడా తినబుద్ధి అయితే ఈ వీడియో చూసి చేసుకొని. మా పులుసు అయితే రెడీ అయిపోయింది మాట. అవుతున్నాం.
పులుసు విత్ రైస్. చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు మనం ఫ్రై టేస్ట్ చూద్దాం.
ఫ్రై ఎంత బాగుందో.
ఈ వీడియో ఎలా మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
కామెంట్ కూడా చేయండి. Bye bye, thank you for watching.